అందరికీ నమస్కారం. మహాభారతంలో ఎన్నో కీలకమైన ఘట్టాలున్నాయి కదా. కాని ఈరోజు మనం చూడబోయేది కేవలం ఒక పెళ్లి కథ కాదు, ఒక సామ్రాజ్యం తలరాతనే మార్చేసిన ఒక సంఘటన. అవును, మనం మాట్లాడుకోబోయేది ద్రౌపది స్వయంవరం గురించే. దాని వెనకున్న కథేంటో లోతుగా చూద్దాం.
ఒకే ఒక్క బాణం ఒక రాజ్యం తలరాతను ఎలా మార్చగలదు? వినడానికి ఆశ్చర్యంగానే ఉంటుంది, కాని ఇది అక్షరాలా నిజం. ఒక యోధుడి చేతిలోంచి దూసుకెళ్లిన ఆ ఒక్క బాణం కేవలం ఒక పోటీని గెలిపించలేదు, రాజకీయ సమీకరణాలన్నిటినీ మార్చేసింది. చివరికి ఒక మహాయుద్ధానికి పునాది వేసింది. ఇంతకీ ఏంటా కథ? పదండి చూద్దాం.
సరే, ఇక నేరుగా విషయంలోకి వెళ్ళిపోదాం. పాంచాల యువరాణి ద్రౌపది స్వయంవరం. అదేదో మామూలు పెళ్లివేడుక కాదు, అదొక అగ్ని పరీక్ష. అక్కడికొచ్చిన యోధుల నైపుణ్యానికి, వాళ్ల శక్తికి, ధైర్యానికి పెట్టిన ఒక కఠినమైన పరీక్షన్మాట.
ఆ స్వయంవర సభ ఎలా ఉందో ఒక్కసారి ఊహించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ పెద్ద మండపమంతా కమ్మని సువాసనలు వెదజల్లే పువ్వులతో, చల్లటి గంధపు నీళ్లతో నిండిపోయుంది. ఒక పక్కన వేదమంత్రాలు మారు మోగిపోతున్నాయి. అంటే ఇది కేవలం ఒక వేడుకలా లేదు, పాంచాల రాజ్య గౌరవ ప్రతిష్టలకు సంబంధించిన ఒక పెద్ద విషయంలా ఉంది.
ఇక అసలు విషయానికొద్దాం. ఆ సవాలేంటో తెలుసా? దాన్ని మత్స్య యంత్రం అని పిలుస్తారు. అంటే పైన ఒక యంత్రంలో చేపబొమ్మ గిరగిరా తిరుగుతూ ఉంటుంది. దాన్ని నేరుగా చూడకూడదు. కింద నీళ్లున్న ఒక పాత్రలో దాని నీడను, అంటే ప్రతిబింబాన్ని చూస్తూ కరెక్ట్గా దాని కంటికి బాణం తగలాలి. చెప్పండి, ఇది దాదాపు అసాధ్యం కదా?
ఈ పరీక్ష ఎంత కష్టమైందంటే చూడండి, శిశుపాలుడు, జరాసంధుడు, దుర్యోధనుడు ఇలాంటి మహామహులే ఆ విల్లును ఎక్కుపెట్టలేక చేతులెత్తేశారు. చివరికి ఇక ఈయనే కొడతాడు అనుకున్న మహావిలుకాడు కర్ణుడు వచ్చాడు. కాని అతను కూడా గురిపెట్టే సమయంలో విల్లు చేజారిపోవడంతో విఫలమయ్యాడు. ఇంకా సభలో అందరిలోనూ ఉత్కంఠ తారాస్థాయికి చేరింది.
ఇలా రాజులందరూ ఒక్కొక్కరుగా ఓడిపోయాక ఇక ద్రౌపదికి స్వయంవరం జరగదేమో అని అందరూ అనుకుంటున్న టైంలో కథలో ఒక ఊహించని ట్విస్టొచ్చింది.
అప్పుడు సభలో ఒక మూలన కూర్చున్న బ్రాహ్మణుల గుంపులోంచి దృఢమైన శరీరంతో ఒక యువకుడు లేచి ముందుకు నడిచాడు. అది చూసి రాజులందరూ ఆశ్చర్యపోయారు. ఒక బ్రాహ్మణుడు ఈ పని ఎలా చేయగలడు అని అందరూ గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. సభ మొత్తం ఇదే మాట, మహామహులైన క్షత్రియ వీరులకే చేతకాలేదు, ఈ బ్రాహ్మణుడు ఏం చేయగలడు అని అందరూ అనుకుంటున్నారు. ఇది ఏదో కుర్రతనంతో చేస్తున్న పని తప్ప ఇంకేం కాదు అని కొందరైతే ఎగతాళి కూడా చేశారు.
కాని ఆ యువకుడు మనందరికీ తెలిసిన అర్జునుడు ఈ మాటలేవీ పట్టించుకోలేదు. నేరుగా వెళ్ళి భక్తిగా ఆ విల్లుకు నమస్కరించి మనసులో ఈశ్వరుణ్ణి తలుచుకుని రెప్పపాటులో విల్లును ఎక్కుపెట్టాడు. అంతే, ఒకదాని తర్వాత ఒకటిగా ఐదు బాణాలను వదిలాడు. ఆ బాణాలు నేరుగా వెళ్ళి ఆ చేప కంటిని ఛేదించాయి.
లక్ష్యం ఛేదించబడింది. ఆ యంత్రంలోని చేప కింద పడిపోయింది. ఒక క్షణం సభ మొత్తం నిశ్శబ్దం. ఆ తర్వాత బ్రాహ్మణులందరూ ఒక్కసారిగా ఆనందంతో కేరింతలు కొట్టారు. ఒక అద్భుతం జరిగిపోయింది.
ద్రౌపది ముఖంలో ఒక ప్రశాంతమైన చిరునవ్వు. ఆమె నెమ్మదిగా ముందుకు వచ్చి అందరూ చూస్తుండగా ఆ విజయమాలను ఆ బ్రాహ్మణ యువకుడి మెడలో వేసింది. ఇక పోటీ ముగిసింది. విజేత ఎవరో తేలిపోయింది.
అయితే కథ ఎక్కడితో అయిపోలేదు. నిజం చెప్పాలంటే అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఆ గెలుపు తర్వాత జరిగిన ఒక చిన్న పొరపాటు మొత్తం కథనే మార్చేసింది. ఒక మహాకావ్యానికి దారితీసింది.
అర్జునుడు తన సోదరులతో కలిసి ద్రౌపదిని వాళ్లు ఉంటున్న కుటీరానికి తీసుకువెళ్లారు. బయటినుంచే లోపల ఉన్న తల్లి కుంతితో, అమ్మా, ఈరోజు మేము ఒక గొప్ప భిక్ష తెచ్చాము అని కేకవేశారు. లోపల ఏదో పనిలో ఉన్న కుంతి వాళ్లు తెచ్చింది ఏంటో చూడకుండానే ఎప్పట్లాగే, సరేనాయనా, తెచ్చింది ఐదుగురూ పంచుకోండి అని అనేసింది. ఆ ఒక్క మాట ఆ ఒక్క మాట మొత్తం చరిత్ర గతినే మార్చేసింది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒక పక్క తల్లి మాటను దాటడం మహాపాపం, మరోపక్క ఒకే స్త్రీ ఐదుగురు అన్నదమ్ములను పెళ్లి చేసుకోవటం అనేది ధర్మవిరుద్ధం. పాండవులు పెద్ద ధర్మసంకటంలో పడిపోయారు. కుంతి కూడా తన మాట వెనక్కి తీసుకోలేక, అలాగని ద్రౌపదికి అన్యాయం జరగకూడదని విపరీతంగా ఆందోళన చెందింది.
ఇలాంటి ఒక క్లిష్టమైన సమస్యకి పరిష్కారం కూడా దైవికంగానే దొరికింది. ఇదంతా విధి ముందే రాసిపెట్టిన ఒక ప్రణాళిక అని తర్వాత తెలిసింది.
సరిగ్గా ఆ టైంకి అక్కడికి వ్యాసమహర్షి వచ్చారు. ఆయన ఈ గందరగోళానికి తెరదించారు. ద్రౌపది పూర్వజన్మ కథ చెప్పి ఆమె ఈ జన్మలో ఐదుగురికి భార్యవడమనేది దైవ సంకల్పమని వివరించారు. వ్యాసుడే స్వయంగా చెప్పడంతో ద్రౌపది తండ్రి ద్రుపద మహారాజు కూడా ఈ అసాధారణ వివాహానికి ఒప్పుకోక తప్పలేదు.
ఆ తరువాత పురోహితుడైన ధౌమ్యుడు శాస్త్రోక్తంగా ఐదుగురు పాండవులకు ద్రౌపదితో వివాహ క్రతువులను జరిపించాడు. ఈ పెళ్లితో పాండవులకు పాంచాల రాజ్యం రూపంలో ఒక శక్తివంతమైన మిత్రుడు దొరికాడు.
చనిపోయారనుకున్న పాండవులు బతికే ఉన్నారని తెలియడం, దానికి తోడు పాంచాల రాకుమారిని పెళ్లి చేసుకోవడం, ఈ వార్త హస్తినాపురంలో ఒక పెద్ద రాజకీయ ప్రకంపన సృష్టించింది. అక్కడ లెక్కలన్నీ ఒక్కసారిగా మారిపోయాయి.
ఇప్పుడు హస్తినాపురంలో పరిస్థితి చూడండి. ఒకవైపు భీష్ముడు, ద్రోణుడు, విదురుడు లాంటి పెద్దవాళ్లు పాండవులకి వాళ్ల హక్కు ప్రకారం అర్ధరాజ్యం ఇచ్చేయడమే ధర్మం అని గట్టిగా చెప్పారు. కాని మరోవైపు దుర్యోధనుడు, శకుని మాత్రం అసూయతో రగిలిపోతూ, లేదు, వాళ్లని ఎలాగైనా నాశనం చేయాలి అని కుట్రలు పన్నారు.
ఈ గొడవ పెద్దదై అంతర్యుద్ధానికి దారితీయకుండా ఆపడం కోసం అప్పటి రాజు ధృతరాష్ట్రుడు ఒక మధ్యమార్గాన్ని ఎంచుకున్నాడు. సరే, రాజ్యాన్ని పంచుదాం, పాండవులకి వాళ్లవాటా ఇద్దాం అని ఒక నిర్ణయానికొచ్చాడు. కాని ఆ పంపకంలో న్యాయం జరగలేదు. బాగా సస్యశ్యామలంగా సంపన్నంగా ఉన్న హస్తినాపురాన్ని కౌరవులు ఉంచుకున్నారు. పాండవులకి మాత్రం ఏమీ పండని బంజరు భూమి అయినా ఖాండవ ప్రస్థాన్ని ఇచ్చారు. ఇది వాళ్లకి విసిరిన మరో పెద్ద సవాలన్నమాట. సరే, ఇంతా చూశాక మనం మొదట వేసుకున్న ప్రశ్నకు వద్దాం. ఈ స్వయంవరం ఎందుకు అంత ముఖ్యం? ఎందుకంటే ఒకటి, చనిపోయారనుకున్న పాండవులు బతికే ఉన్నారని లోకానికి తెలిసింది. రెండు, పాంచాలలాంటి ఒక బలమైన రాజ్యంతో పొత్తు కుదిరింది. మూడు, అజ్ఞాతంలో ఉన్నవాళ్లు మళ్లీ అధికారంలోకొచ్చారు. అన్నింటికన్నా ముఖ్యంగా భవిష్యత్తులో జరగబోయే కురుక్షేత్ర మహాసంగ్రామానికి ఇదే పునాది వేసింది. చివరిగా ఒక్క ప్రశ్న. ఇన్ని సంఘటనలకి, ఇంత పెద్ద యుద్ధానికి అసలు కారణమేంటి? అది దైవం రాసిన విధినా, లేక తెలియక తల్లి అన్న ఒక్క మాటనా, లేదా అధికారం కోసం ఆడిన ఒక రాజకీయ చదరంగమా? దీని గురించి ఆలోచించాలి.